డి ప్రోగ్రాంతో ఎంతో మందిని కొరియోగ్రాఫర్లను అయితే అందించింది మల్లెమాల సంస్థ. అటువంటి ఎంతో మంది కొరియోగ్రాఫర్లో ఒకరైనటువంటి చిట్టి మాస్టర్ ఇంటి దగ్గరికి అయితే రావడం జరిగింది మనం ఈరోజు. ఈ చిట్టి మాస్టర్ వచ్చేసి అనకాపల్లి జిల్లా narsipatnam లో జన్మించడం జరిగింది. ఆయన జన్మించినటువంటి ఆ ప్రదేశంలోనే ఆయన స్నేహితులు అలాగే ఆయన శ్రేయోభిలాషుల దగ్గర అయితే మనం ఉండడం జరిగింది. ఆయన చిన్నప్పటి విశేషాలను అయితే మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్కారం అండి, మీ పేరు సార్?
నమస్తే, అజయ్ కుమార్.
అజయ్ కుమార్ గారు. అమ్మ మీ పేరు?
అనురాధ అండి.
అనురాధ గారు. మీకు తెలిసిన విశేషాలను కొంచెం చెప్పగలుగుతారా చిట్టి మాస్టర్ గురించి?
మాకు చిన్నతనం నుంచి ఇక్కడే ఉన్నాడండి. నాకు ఇంటర్ అంటే టెన్త్ వాళ్ళ నాన్నగారి దగ్గర నల్గొండలో చదివాడు. ఇంటర్ నుంచి ఇక్కడ మా దగ్గర చదివాడు. అప్పటి నుంచే బాగా ఇంట్రెస్ట్ అనమాట, ఏది డ్యాన్స్ మీద బాగా. కానీ ఇంటర్ ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి, ముందు అక్కడ నల్గొండలో ఎలా ఉండేవారు అంటే డ్యాన్స్ ప్రోగ్రాలు అయ్యి మనకు తెలియదు, కానీ ఇక్కడైతే మాత్రం ఏ ప్రోగ్రామ్ ఉన్నా సరే వెళ్ళి చూడడం, డ్యాన్స్ వేయడం, ఇవన్నీ మొత్తం అన్ని బాగా ఇంట్రెస్ట్గా ఉండేవారు.
అంటే చిన్నప్పటి నుంచి కూడా ఇంట్రెస్ట్ ఉంది.
ఇంట్రెస్ట్.
అంటే స్కూల్స్లో కల్చరల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తూ ఉండేవారు అంటారా?
అంటే స్కూల్స్ సంగతి మనకు తెలియదు. అంటే నల్గొండ కాలేజ్ డేస్ మాత్రం మనకి ఇక్కడ బాగా పరిచయం.
స్కూల్ అంతా నల్గొండ అంటున్నారు కదా. కాలేజ్ ఏ కాలేజ్ సార్?
ఇక్కడ రవితేజ కాలేజ్
రవితేజ కాలేజీలో ఆయన ఎడ్యుకేషన్ ఇక్కడ జరిగింది.
ఇక్కడ చదివాను.
ఆ కాలేజీలో అయితే పార్టిసిపేట్ చేసేవారా?
పార్టిసిపేట్ చేసేవారు కాలేజ్లో పార్టిసిపేట్ చేసేవారు. మామూలు బయట ఏమన్నా ప్రోగ్రామ్స్ ఉంటే వెళ్ళిపోయేవారు.
వెళ్తూ ఉండేవారు. చిన్నప్పటి నుండి యాక్టివ్గా ఉండేవారు అంటారా?
బాగా యాక్టివ్గా ఉండేవారు. ఏ ఉన్నా సరే ఏ వీధిలో బాగా ఎంజాయ్.
వాళ్ళ నాన్నగారికి అయితే వాళ్ళ నాన్నగారికి ఫస్ట్ నుంచి కూడా ఏదో ఒక జాబ్ లో సెటిల్ చేద్దాం, మెకానికల్ గా తను వాళ్ళ నాన్నగారి మెకానికల్ బ్యాక్గ్రౌండ్ అనమాట. వీళ్ళు కూడా అందులోనే సెటిల్ చేద్దాం అని ట్రాక్టర్లు అయ్యి రెడీ చేసేవారు. కానీ ఆయన ఫస్ట్ నుంచి అందులోనే మోటో ఉంటుంది, ఏదైనా సరే ఇది నేను టార్గెట్ రీచ్ అవ్వాలని చెప్పేసి చాలా కష్టాలు పడ్డాడండి. ఇంట్లో కూడా ఎవరికి ఇంట్రెస్ట్ లేదు యాక్చువల్ గా. వితౌట్ సపోర్ట్ తోటే తన కాళ్ళ మీద తను నిలబడి బయటికి వెళ్ళి స్టాండ్ అయ్యాడు. ఇంట్లో యాక్చువల్గా వీళ్ళకి ఇంట్రెస్ట్ లేదు. పొజిషన్ వచ్చిన తర్వాత వీడికి ఇందులోనే ఇంట్రెస్ట్ ఉందని చెప్పేసి తర్వాత వాళ్ళ పేరెంట్స్ సపోర్ట్ చేశారు. స్టార్టింగ్లో ఒక గుడిసెలో ఉండడం, లేకపోతే ఒక రోడ్డు మీద ఉండడం, ఏదో ఒక రెండు జతల బట్టలతో ఉండడం, చాలా తిప్పలు పడి ఒక పొజిషన్కి వచ్చాడు. ఈ రోజు కూడా తను డబ్బులకి ప్రిఫరెన్స్ ఇవ్వడండి. నాకు నాకు బంధువులు కావాలి, ఆత్మీయతగా ఉండాలి, ఎవరు ఏ కష్టాల్లో ఉండకూడదని. అవసరమైతే తన దగ్గర ఒక రూపాయి ఉన్నా సరే జనాలు ఏదైనా కష్టాలతో ఉంటే ఆ రూపాయి కూడా ఇచ్చి మనస్తత్వం అండి. తనకు తనే చాలా కష్టపడి మంచి పొజిషన్కే వచ్చాడండి. అది మాకు చాలా narsipatnam నికి మాకు అప్రిషియేట్ అయ్యింది. మా పిల్లడు ఆ పొజిషన్లో ఉన్నాడు అంటే మాకు సంతోషం అనిపించింది. ఇంకా మంచి పొజిషన్లోకి ఎదగాలని మాకు ఉన్నదండి.
మొత్తం సంవత్సరానికి ఒకసారి లేదా రెండు సార్లు ఫ్యా ఫ్యామిలీ మొత్తం గ్యాదర్ అవుతారు ఇక్కడ.
ఆ, ఖచ్చితంగా ఫ్యామిలీ గ్యాదరింగ్ ఖచ్చితంగా ఉంటుంది.
ఫ్యామిలీ గ్యాదరింగ్ ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటుంది. తను వచ్చాడంటే ముందు మనకు అది కావాలి, ఆ సంతోషం కావాలి, డబ్బుదే ఉంది ఎప్పుడన్నా సంపాదించుకోవచ్చు అని. తన కష్టాలన్నీ పడడంలో మొత్తం అందరూ ఫ్యామిలీ గ్యాదర్ అయ్యి అందరికీ ఏం కావాలో ఏం చేయాలని చెప్పేసి అందరిని ఒక దగ్గర సిట్టింగ్ పెట్టి అందరికీ ఎంజాయ్ చేసి మళ్ళీ వెళ్తాడు. ఉన్న రెండు రోజులన్నా స్పెండ్ చేసినా సరే తల్లికి మాత్రం విపరీతమైన ప్రిఫరెన్స్ ఇస్తాడండి. ఆ తల్లికి ఎన్ని ఏ ఆవిడ మాత్రం హ్యాపీగా ఉండాలి అని చెప్పి ఈ రోజుల్లో తను చూసి చాలా మంది కొడుకులు అసలు ఇలాగ ఉండాలి, ఇలా చూసుకోవాలి అని చెప్పేసి అనిపిస్తుంది. వయసు చిన్నదైనా సరే విపరీతమైన అన్నదమ్ములు ఇద్దరు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారండి.
ఎంతమంది ఎంతమంది అండి?
ఇద్దరు అన్నదమ్ములు అండి, ఇద్దరు అన్నదమ్ములు.
ఇద్దరు అన్నదమ్ములు.
వాళ్ళ నాన్నగారు కూడా ఏంటి కొద్దిగా చిన్న వయసులోనే ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఆయన హెల్త్ ఇష్యూ అయినా పెద్ద అబ్బాయి కానీ చిన్న అబ్బాయి కానీ ఏ రోజు కూడా వాళ్ళు జాబ్ చేసుకుంటూ కూడా పేరెంట్స్ని ఎంతో బాగా చూసే ఇబ్బ పడ్డారు. కానీ వీళ్ళు ఈ టెన్షన్స్లో ఉన్నారు కదా, మేము బిజీగా ఉన్నాం కదా అని చెప్పేసి ఎప్పుడు కూడా వాళ్ళని వదలలేదండి.
చిట్టి గారు పెద్దవాళ్ళని,
చిట్టి గారు చిన్న ఆయనండి, చిన్న ఆయన.
సెకండ్ సెకండ్
చిట్టి గారు చిన్న.
తల్లిని కూడా తల్లినవని భార్య అవని ఎవరికి ఇవ్వాల్సిన ప్రిఫరెన్స్ వాళ్ళకి ఇస్తారండి. అన్నదమ్ములను కూడా వదిన్ని కూడా చాలా బాగా చూస్తారు. తను చూసి నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయండి. ఇంకా మంచిగా కెరియర్ సెట్.
ఇంట్లో ఎవరు ఉండట్లేదండి?
వాళ్ళ అన్నయ్య వాళ్ళు ఉంటున్నారు,
వాళ్ళ అన్నయ్య వదిన ఇక్కడే ఉంటారండి. వాళ్ళ అమ్మగారు ఇక్కడ ఉండేవారు. ఇప్పుడు చిట్టి తను
చిట్టి దగ్గర ఉంటున్నారు.
అది ఇప్పుడు ప్రజెంట్ ఎవరు లేరు కదండి ఇంట్లో.
తీసుకెళ్ళిపోయాడు, అక్కడ ఉంటున్నారు. ఇప్పుడు లేరండి.
అంటే వాళ్ళ బ్రదరు బయట జాబ్ చేస్తారు.
వాళ్ళ ఇక్కడ షోరూంలో తను జాబ్ చేసుకుంటారు,
ఎక్కడ నెక్సా కంపెనీ, నెక్సా అంటే ఇది మారుతి మారుతి సుజుకి.
మారుతి సుజుకీలో పనిచేస్తున్నారండి.
మీకు తెలుసు కదండి చిన్నప్పుడు నుండి, చిన్నప్పుడు ఎలా ఉండేవారు అంటారు?
చిన్నప్పుడు సరదాగానే యాక్టివ్గానే ఉండేవారు.
నార్మల్గానే యాక్టివ్గానే ఉండేవారండి. ఫస్ట్ నుంచి తనకు అందు మీద ఇంట్రెస్ట్ ఉన్నదండి. వాళ్ళ నాన్నగారు చాలా ట్రై చేశారు. ఈయన సినిమా దాంట్లో ఈ సినీ ఫీల్డ్లో తను డెవలప్ అవుదామని చాలా చూసేవాడు. కానీ వీళ్ళకి హ్యాపీ లేదు ఇంట్లో యాక్చువల్గా, ఈ ఫీల్డ్లో సెటిల్ అవ్వాల్సింది కదా, ఇందులో సెటిల్ అవుతున్నాడని. తర్వాత తను అంచెలంచెలుగా ఎదిగాడు.
లోకల్లోని చిన్న డ్యాన్స్ ప్రోగ్రాలు ఉంటాయి కదా,
ఏదైనా ఈ రోజు తన బేస్ మీద తను నిలబడ్డాడు అంటే చాలా ట్రై.
చిన్న డ్యాన్స్ క్లాసులు ఉంటాయి కదా, అందులో చేసి సరదాగా చేసుకొని వెళ్ళేవాడు.
క్లాసులు చెప్తా ఉండేవారండి.
ఆ క్లాసులు అవి చెప్తా ఉండేవారు. అంటే ఫ్రెండ్స్తో కలిసి ఉండేవాడు, వాళ్ళతో కలిసి అలా క్లాసులు అవి చెప్తా ఉండేవాడు.
ఇక్కడ చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ఏమన్నా సరే దానికి కూడా వెళ్ళేవాడు. తనకు చాలా ఇంట్రెస్ట్ అండి అందులోనే. చాలా ఇబ్బందులు పడ్డాడు ఆ ఫీల్డ్లో కూడా, చాలా ఇబ్బందులు పడే పైకి వచ్చాడండి.
వాళ్ళ నాన్నగారు కూడా డయాలసిస్తో ఎక్స్పైర్ అయ్యారు.
<laughs> డయాలసిస్తో
ఆ, ఒక four
ఎంతకాలం అవుతుందండి?
three years four years అయింది.
three years four years అవుతుంది. కానీ దానికి ముందు ఆ కోవిడ్కి
కోవిడ్ ముందే అంటారా?
కోవిడ్ ముందేనండి.
ముందే ఇక్కడ narsipatnam లో డయాలసిస్ సెంటర్ ఉండేది కాదు, వైజాగ్లో ఉండేది.
డైలీ వెళ్ళి ఆయన డయాలసిస్ చేయించి ఇద్దరు
డైలీ వైజాగ్ తీసుకెళ్ళి ఇద్దరు అన్నదమ్ములు తీసుకెళ్ళి చేయించుకొని వచ్చేవారు.
ఇవన్నీ అధిరోహించుకొని మళ్ళీ తన ఫీల్డ్ తన ఉన్న దాంట్లో డెవలప్ చేసుకుంటూ వచ్చాడు. అది ప్రాక్టికల్గా మేము చూసాం కాబట్టి ఆ ఇబ్బందులన్నీ మాకు తెలుసండి.
లైఫ్లోనే మంచి వ్యక్తి, మాకైతే ఫ్రెండ్లీగా అయితే మంచి వ్యక్తి. ఎప్పుడు వచ్చినా సరే మేము ఇక్కడే ఉంటాం కలిసి ఉండి.
తను ఏ పొజిషన్కి వెళ్ళినా సరే నేను ఈ పొజిషన్ నుంచి వచ్చానన్న ఆ భావన మర్చిపోడండి. ఆ ఇప్పటికీ అదే రెస్పాండ్ అవుతాడు.
ఇప్పటికీ ఫోన్ చేస్తే మాకు రెస్పాండ్ అవుతారు, రెస్పాండ్ అవుతారు.
ఎంత బిజీ పర్సన్ అయినా సరే అంత ఫస్ట్లో ఉన్న ఆప్యాయత అనుభవాలే ఇప్పుడు కూడా అవే మెయింటైన్ చేస్తున్నాడు అండి. తను ఇంకా అంచెలంచెలుగా మంచి పొజిషన్కి రావచ్చి చాలా మందికి మోటివేషన్లో నిలబడాలండి.
వాళ్ళ స్టూడెంట్స్ కూడా తీసుకొస్తూ ఉంటారు. మ్యాక్సిమం దివాళీకి ఖచ్చితంగా వస్తాడు. వస్తే స్టూడెంట్స్ని ఎవరో ఒకరు తీసుకొని వస్తాడు. ఏ ప్రోగ్రామ్ ఉన్నా సరే స్టూడెంట్స్ ఎవరో ఒకరు వస్తారు ఉంటారు.
రవితేజ కాలేజ్ అన్నారు, ఎక్కడండి?
అది ఇప్పుడు ప్రెసెంట్ తీసేశారు, లేదు.
లేదండి.
నాకు తనకి చిట్టికి వన్ ఇయర్ గ్యాప్లో మ్యారేజ్ అవ్వింది. ఫస్ట్ నాకు, తర్వాత ఏమో మా చిట్టి అవ్వింది. వాళ్ళ అత్తగారిది విజయవాడ సైడు. మ్యారేజ్ హైదరాబాద్లో చేసుకున్నారు, రిసెప్షన్ ఇక్కడ పెట్టుకున్నారు. కానీ ఆ అమ్మాయి కూడా చాలా మంచిది, బాగా ఫ్రెండ్లీగా ఉంటుంది. తను కూడా ప్రతిదానికి ఫ్రీడమ్ అనమాట. ఎక్కడికైనా వెళ్ళొచ్చు అని చెప్పేసి, ఎక్కడికైనా తిరగచ్చు, మీ ఇష్టం అని చెప్పేసి ప్రతిదానికి ఫ్రీడమ్గా అన్నీ బాగా సపోర్టివ్గా ఉంటుంది వెనకాల. తను కూడా సాఫ్ట్వేర్లో జాబ్ చేస్తున్నట్టుంది.
Thank you అండి.
ఓకే.
ఓకే.
షోరూమ్
ఇలా వెళ్ళాడు కరుణాకర్, వీళ్ళు ఇలాగ వచ్చారు.
ఓకే.
షోరూమ్ ఎక్కడ? అదే ఏ ఏరియా ఏంటండి అది?
షోరూమ్ అయితే ఇప్పుడు మీరెల్లి దారిలోనే,
బొడ్డుపిల్ల సార్,
బొడ్డుపల్లి.
అంటే వైజాగ్ రూట్లోని బొడ్డుపల్లి అని ఉంటుంది,
మారుతి షోరూమ్ అని అడగండి.
ఓకే అండి.
గురుకుల పాఠశాల దగ్గరలో ఉంటుంది అది.
ఓకే అండి.
ఒక్క ఫైవ్ మినిట్స్ నుంచి వస్తే మిస్ అవ్వకుండా.
అయిపోయిందండి ఓపెన్ కూడా. ఇదిగోండి, ఇప్పుడు మనం చూస్తున్న ఈ షోరూంలోనే చిట్టి మాస్టర్ బ్రదర్ అయితే వర్క్ చేస్తున్నారనమాట. ఇది వచ్చేసి మారుతి సుజుకి షోరూమ్ చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి narsipatnam లో ఉంది, బొడ్డుపల్లి ఏరియాలో ఉందన్నమాట. ఈ షోరూంలోనే చిట్టి మాస్టర్ బ్రదర్ అయితే వర్క్ చేస్తున్నారు. ఇదంతా కూడా చిట్టి మాస్టర్ ఇంటి ముందు స్ట్రీట్ అన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఇల్లే అనురాధ గారి ఇల్లు అనమాట. ఇది అనురాధ గారి ఇల్లు వచ్చేసి చిట్టి మాస్టర్ ఇంటి పక్కనే ఉంది. వాళ్ళ హస్బెండ్ అనురాధ గారు కూడా ఏదో వర్క్ చేసుకుంటున్నారు. ఈ వీళ్ళ వాళ్ళ ఇంటి పక్కనే చిట్టి మాస్టర్ ఇల్లు. ఇదిగోండి, ఆ తర్వాత రోడ్డు, రోడ్డు పక్కనే మన అజయ్ కుమార్ గారి ఇల్లు అనమాట. ఇదిగోండి, ఇది మనం చూస్తున్నదే అజయ్ కుమార్ గారి ఇల్లు. వీళ్ళంతా కూడా చిన్నప్పటి నుంచి ఎంతో ఉన్నవాళ్ళు అనమాట. చాలా సాన్నిహిత్యం ఉంది. చిట్టి మాస్టర్ గురించి కూడా చాలా బాగా చెప్పారు మనకైతే. యాక్చువల్గా మనం వెళ్ళే టైంకి చిట్టి మాస్టర్ వాళ్ళ మిస్సెస్ శ్రీమంతం అంటండి. ఒకవేళ వాళ్ళు ఉంటారేమో మనకి దొరుకుతారని నేను ఆశించాను, కానీ వాళ్ళు లేరనమాట మన బ్యాడ్ లక్. చూశారు కదండి, చిట్టి మాస్టర్ వచ్చేసి ఎంతో కష్టపడి ఈ ఈ పొజిషన్కి వచ్చారని చెప్పి వాళ్ళ సన్నిహితులు అయితే చెప్పారు కదా. ఇలాగా జీవితంలో కష్టం అనేది వస్తూనే ఉంటాయండి. మనం ఏదైనా పని మొదలు పెట్టినప్పుడు చిన్న చిన్న పనులకు కూడా ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు కుంగిపోతూ ఉంటాం. కానీ అటువంటి సమస్యలను ఎదుర్కొని మనం జీవితంలో ముందుకు సాగినప్పుడే మంచి ఉన్నత శిఖరాలను అధిరోహించగలుగుతాం అనే దానికోసమే ఇటువంటి ప్రముఖులను అయితే మీ ముందుకు తీసుకురావడం జరుగుతుందండి. వాళ్ళ వాళ్ళు ఇప్పుడున్న పొజిషన్ అనేది ఎంతో కష్టపడి సంపాదించుకున్నది. దాని వెనక ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఎన్నో కష్టాలకు ఓర్చుకుని ఈ పొజిషన్కి రావడం జరిగింది. కాబట్టి వాళ్ళు చిన్నప్పుడు ఎలా ఉండేవారు, వాళ్ళు ఎటువంటి పరిస్థితి నుంచి వచ్చారు అనేది మీకు చూపించడంతో పాటు మీరు కూడా వాళ్ళ జీవితాలని ఒక ఉదాహరణగా తీసుకుని మంచిగా ప్రేరణ పొందుతారు అన్న ఉద్దేశంతో అయితే నేను ఈ వీడియోలు చేయడం జరుగుతుందండి. ఇటువంటి ఎన్నో వీడియోలను అయితే మీ ముందుకు తీసుకొస్తాను. మీరు మన ఛానల్ని అయితే ఆదరించండి. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే తప్పకుండా మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you అండి. Thank you for watching.
There was once a day that I would pray for you. I'd go and misbehave just so you'd notice too. Sneaking looks up and down from across the room.